అక్క చెల్లెమ్మలకి 101 చీర పసుపు కుంకుమ అంటే ఏదో 200 మంది వస్తారు, ఏదో 2000 రూపాయలకి 3 చీరలు ఇద్దాము, ఇట్లా పసుపు కుంకుమకి ఇద్దాము ఇట్లా అనుకున్నాం అక్క. ఓటి 2000 మంది పట్టక ఈ తమ్ముడి మీద అభిమానం చూపించినందుకు ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయింది.
ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయింది.
ఈ చిన్న తమ్ముడి మీద అన్న మీద ఇంత అభిమానం చూపించిన ప్రతి అక్క చెల్లెమ్మలకి పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం అక్కయ్యలు.
వచ్చారు చాలా మంది, వచ్చి ఇబ్బంది పడ్డారు.
అంత మరి జనాలు వస్తే లక్ష్మీ శారీ సెంటర్ పట్టాలి కదా అక్కయ్య. ఈ చిన్న తమ్ముడు గుండె పేలిపోయింది ఈ జనాలు చూసి.
పైగా మీరు వెనక్కి వెళ్ళడం కూడా బాధపడుతున్నాడు అన్న.
మీ అభిమానానికి చిన్న తమ్ముడు పేరు అందరికీ నమస్కారం అక్క. ఓ పక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చినారు, చాలా ఇబ్బందులకు గురైనారు అక్క చెల్లెమ్మలు. మీరేమనుకోవద్దండి, మీ తమ్ముడు ఎప్పుడు ఆఫర్స్ ఇస్తూ ఉంటాడు. మీరైతే అంత జనం వస్తే తట్టుకోలేనక్కయ్య.
ఓపెనింగ్ ఏదో అనుకున్నాడు 100 చీరలు ఇద్దామని, కానీ మీరు అంతమంది వచ్చేసరికి అన్నే షాక్ అయిపోయి అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండిపోయినాడు.
ఓపెనింగ్కి వచ్చినారు, ఏదో అట్లా అన్నాడు, అంత జనం వచ్చేసారు, షాక్ అయిపోయినాకయ్య. మీ బ్రాండెడ్ నారాయణ మీకు చెప్పేది ఒక మాట, నిత్యం అక్క చెల్లెమ్మకు ఆఫీస్ అంటారక్క, ప్రతి అక్క చెల్లెమ్మ.
అన్నది పెద్ద మనసు, పెద్ద మనసు చాలా.